వెల్కమ్ టు వి ట్రిబుల్ నైన్ న్యూస్ వి ట్రిబుల్ నైన్ న్యూస్ ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు మర్డర్ కేసు మిస్టరీని ఛేదించిన న్యూ పోర్ట్ పోలీసులు పెద్దగంట్యాడ న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలియజేస్తున్న సౌత్ ఏసీపీ త్రీనాథ్ గాజుబాక మర్డర్ జరిగిన అతి తక్కువ సమయంలోనే ఛేదించి హంతకుణ్ణి కనిపెట్టిన పోలీస్ బృందాలు అభినందించిన ఏసీపీ వారికి రివార్డ్స్ కూడా ప్రకటిస్తామని వెల్లడి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సౌత్ ఏసీపీ త్రీనాథ్ మరియు న్యూ పోర్ట్ పోలీస్ బృందం మిగిలిన విశేషాలు వారి మాటల్లోనే విందాం చూస్తూనే ఉండండి వి ట్రిపుల్ నైన్ న్యూస్ అయితే అందులో ఈ బిలోర గ్రామం చందన మహాదేవ్ బగ్గల్ అనే ఒక ఆయనను అలాగే ఈ నరేష్ కశ్యపన్నకిద్దరు ఇద్దరు ఆ రోజు సాయంత్రం మందుబాటు కొనుక్కొని ఇద్దరు తాగి ఈ చనిపోయిన ఎవరైతే మటర్ అయ్యాడో ఆయన ఈ నరేష్ కి బూతులు తిట్టాడనే కోపం మీద అక్కడ ఉన్న ఒక కర్రతో గట్టిగా కొట్టడం వల్ల అక్కడికి అక్కడ చనిపోయాడు చనిపోయిన తర్వాత అక్కడ నుండి ఆ బాడీని ఆ షెడ్ లో నుండి అదే యార్డ్ లో కృష్ణా యార్డ్ లోనే ఈచుకుంటూ తీసుకెళ్లి ఒక లో పడేశాడు పడిస్తే మనకి సమాచారం వస్తే ఇమీడియట్ గా నేను సిఏ గారు మన సుందర్ అందరూ కలిసి నేరస్థలంకి వెళ్ళడం జరిగింది నేరస్థలంలో పరిశీలించిన తర్వాత ఇంకా ఎవరు మటర్ చేశారో ఏంటనేది ఎంక్వైరీ చేస్తే మనకు ఒక సమాచారం వచ్చింది ఈ నరేష్ కశ్యప్ అనే వ్యక్తి ఎవరైతే మటర్ చేశారో ఆ వ్యక్తి ఏం చేశాడంటే మటర్ అయిపోయిన తర్వాత ఈ యార్డ్ దాటిన తర్వాత ఒక ఒక ఓల్డ్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి ఆయన ఫోన్ తీసుకుని ఒక ఫోన్ నెంబర్కి ఛత్తీస్గఢ్లో ఒక ఒక ఫ్రెండ్కి ఫోన్ చేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎంక్వైరీ చేయడం మొదలెడితే వెంటనే రెస్పెక్టెడ్ సిపి గారు టీమ్స్ ఫామ్ చేయడం జరి చెప్పడం జరిగింది అప్పుడు ఛత్తీస్గఢ్ రెండు టీంలు శామ్ సుందరం ఇంకో టీంని పంపించడం జరిగింది అలాగే ఇక్కడ లార్జెస్ చెక్కింగ్ ఒక టీము రైల్వే స్టేషన్ చెక్కింగ్ టీము అలాగే బస్ స్టేషన్ చెక్కింగ్ ఒక టీము పెట్టడం జరిగింది అదేవిధంగా మర్డర్ అయిన తర్వాత ఆడదాని పెద్ద డబ్బులు ఏమి ఉండవు ఎక్కడికి వెళ్ళడానికి ఛాన్స్ లేదని ఒక ఆలోచనతో మా ఇన్స్పెక్టర్ ఏం చేశాడు ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా అందరికీ కొన్ని టీమ్స్ ఫామ్ చేసి వెతకడం మొదలెట్టారు దానిలో భాగంగా ఇది రైల్వే స్టేషన్ లో ఉన్నట్టు మనకు సమాచారం దొరికి మన టీం వెళ్ళి పట్టుకొని అరెస్ట్ చేశాడు అయితే ఆయన ఆయన లో ఏం చెప్పాడంటే గతంలో కూడా రెండు వేల ఇరవై మూడులో ఉమర్కోట పోలీస్ స్టేషన్ లో కూడా మర్డర్ కేసు ముద్ద ముద్దయ్యనమాట ఇది రెండో మర్డర్ సైకో టైప్ అనమాట చిన్న పెట్టి స్మాల్ ఇష్యూకే కొట్టి చంపడం జరిగింది తిట్టాడని ఒక నెపంతో ఆయన కర్రతో కొట్టి బాగా ఇంజరీస్ వచ్చినట్టు కొట్టి దాన్ని తీసుకెళ్లి ఆ డెడ్ బాడీని ఏడ్చుకుంటూ చాలా ఆ యార్డ్ నోళ్ళ చిప్పుడు తొప్పుల్లో పడేశాడు అయితే ఈ ఈ టీమ్స్ అందరూ చాలా బాగా కష్టపడడం జరిగింది రెస్పెక్టెడ్ సిపి సార్ ఏం చేసే మన యూపోర్ట్ సిఏకి అలాగే శ్యామ్సుందర్ ఎస్సే గారికి వీళ్ళిద్దరికి అందులో వీళ్ళతో పనిచేసిన టీం అందరికీ సార్ అప్రిషియేషన్ చెప్పడం జరిగింది అలాగే వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామని సిపి సార్ చెప్పడం జరిగింది థ్యాంక్ యూ అండి